హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi V L My home. Welcome back to our channel. C T G group ద్వారా పరిచయమైన సోదరుడు శ్రీనివాసరావు గారింటికి రావటం జరిగిందండి. ఇది వారి బాల్కనీ. చాలా చాలా అందంగా తీర్చిదిద్దుకున్నారు వాళ్ళు. అన్ని ఇండోర్ ప్లాంట్స్ అన్నీ బాల్కనీలో పెట్టారండి. మీరు చూడొచ్చు అన్నీ. ఇంకా నేను చెప్పాలనుకునేది ఏమిటంటే, నేను సిటీజీ గ్రూప్లో చేరిన తర్వాత నేను చాలా మంచి ఆనందాన్ని పొందాను అనుకోవాలి అండి. ఎందుకంటే ఇంత మంచి మిద్దె తోట మిత్రులందరినీ నేను ఎప్పుడు చూడకపోవచ్చు, కలవకపోవచ్చు. అది నాకు చాలా అదృష్టంగా భావించానండి. నాకు ఎంతో అనుభవం కూడా వీరి వీరి ద్వారా నేను నేర్చుకున్నాను చాలా. అంటే మనకి మిద్దె తోటల గురించి దూరం నుంచి వీడియోస్ కాకుండా.
ఇది కూడా నీళ్ళలోనే పెట్టుకోవాలి. ఇవన్నీ క్రిస్మస్ క్యాక్టస్లు, మంచి కలర్స్ ఇవి. ఇది ఒక ఫర్న్, ప్లాస్టిక్ లాగే షైనింగ్ ఉంటుంది. వేరే సీజన్ మీకు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి షైనింగ్ తెలియట్లే కానీ వేరే సీజన్ ఉంది, మంచి షైనింగ్ ఉంటుంది.
నిజమే, అది చూస్తుంటే ప్లాస్టిక్ లాగానే అనిపిస్తుంది అది. అవును, స్టిఫ్నెస్ ఉంది బాగా కదా.
ఇది కూడా ఒకటి బ్రొమీలియాస్ అంటారు.
అవును, ఫ్లవర్ వస్తుంది కదండి. ఇది నా బర్డ్స్ మొన్న మీరు ఏదో వీడియో పెట్టారు కాదు కదా, ఇది ఇట్లా ఫ్లవర్ అట్లా ఉంది, ఇలాగే ఉంది అది.
కలర్స్ కాదు కాదు, అది కాదు, ఇది కాదు, అది సేమ్ ఇలాగే ఉంటుంది కానీ ఇది కాదు.
మిద్దె పైన గ్రో బ్యాగుల్లో, టబ్బుల్లో కాయలు కాపిస్తూ, పళ్ళు కాపిస్తూ ఉండటం అనేది మనం చూసి ఎంతో నేర్చుకోవాల్సిన విషయం అండి. ఈ ఈ వీడియో, వారి వీడియో ఎన్నిసార్లు చూసినా మనకి ఇంకా కొత్తదనం కనిపిస్తుంది. ఆ మొక్కల పేర్లు కూడా చాలా కొత్త కొత్తగా ఉంటాయి. మీకు ఈ పార్ట్ వీడియో మొత్తం మళ్ళీ నేను నెక్స్ట్ చేస్తానండి, ఇంకో పార్ట్ వీడియో చేస్తాను. బాయ్ అండి. Thank you, thank you for watching.